Hi guys, welcome back to my channel. Welcome back to another vlog అనమాట. ఈ వ్లాగ్ ఏంటో నేను ముందు వ్లాగ్లో మీకు ఆల్రెడీ చెప్పుంటాను. వినాయక చవితి వ్లాగ్లో చెప్పాను కదా, ప్రిపరేషన్ వ్లాగ్ చూపిస్తానని చెప్పి. అండ్ ఇదే అనమాట, చాలా సింపుల్గా లెంత్ లేకుండా చూపిస్తాను చూడండి. నేనేం చేశాను ముందు రోజు వినాయక చవితి రోజు కొంచెం ఫాస్ట్గా నా పూజ అవ్వడానికి ఈ వ్లాగ్లో చూపిస్తాను. ముందుగా అయితే నేను మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. నేను వచ్చి ప్రెస్టో క్లీనర్ యూజ్ చేస్తాను, చాలా బాగా యూజ్ అవుతుంది అది. నాకు కాలిన్ కన్నా బాగా నచ్చిందనమాట. వాటర్తో క్లీన్ చేయడం కన్నా ఇట్లాగే ప్రెస్టో లిక్విడ్తో క్లీన్ చేస్తే మన పటాలు ఉంటాయి కదా, అవి తుప్పు పట్టకుండా చాలా క్లీన్గా వస్తాయి, షైనింగ్గా కూడా ఉంటాయి అన్నమాట. నాకు ప్రెస్టో క్లీనర్ అయితే చాలా చాలా బాగా నచ్చింది. కాలిన్ యూజ్ చేసేదాన్ని అస్సలకి వర్క్ అయ్యేది కాదు నాకు. ప్రెస్టో చాలా బాగా యూజ్ అవుతుంది. నేను అన్ని వాటితోనే క్లీన్ చేస్తాను. వాటర్ అయితే యూజ్ చేయను, ఎందుకంటే వాటర్ యూజ్ చేయడం వల్ల పటాల మీద డాట్స్ డాట్స్గా అలా ఉండిపోవడం జరుగుతుంది అనమాట. ఇలా ప్రెస్టో క్లీనర్ యూజ్ చేయడం వల్ల నాకు చాలా క్లీన్గా ఉంటుంది. సో ఇక్కడైతే నేను పటాలన్నీ క్లీన్ చేసేసాను. ఇప్పుడైతే బొట్లు పెడుతున్నాను అనమాట. నేను గంధము కుంకుమ యూజ్ చేసి బొట్లు పెడతాను. అండ్ మా ఇంట్లో ఒక విగ్రహం లాగా ఉంటుందన్నమాట. మీరు స్ట్రైట్గా చూస్తుంటే కనిపిస్తుంది వుడెన్ తోటి అమ్మవారిది. అది ఎప్పటి నుంచో ఉంది, నేను వచ్చినప్పటి నుంచి. నేను దానికి మాత్రం పసుపు కుంకుమ అప్లై చేస్తాను. మిగతా వాటన్నిటికి మాత్రం గంధము కుంకుమ అప్లై చేస్తాను అనమాట. గంధం మాత్రం నీటితోటి కలుపుకొని అక్కడ పెట్టుకుంటాను. వన్స్ గంధం అప్లై చేసిన తర్వాత కుంకుమ అప్లై చేస్తాను. అప్పుడు స్టాండర్డ్గా నిలబడిపోతుంది. నెక్స్ట్ డే మనం బొట్లు పెట్టేదాకా అలాగే ఉంటుంది గైస్, మనం తుడిపితే కానీ పోదు. అన్నిటికీ నేనైతే బొట్లు అయితే పెట్టేశాను, కంప్లీట్ చేశాను అనమాట. ఇక్కడైతే నేను పసుపుతోటి వినాయకుడిని చేద్దామని ఫిక్స్ అయ్యాను. 1 కప్ మైదా పిండి తీసుకున్నాను. దాంట్లో 1 స్పూన్ చక్కెర వేసుకొని పసుపు వేసుకున్నాను అనమాట. అలాగే పసుపు కుంకుమ రెండు సపరేట్ సపరేట్గా చేసుకున్నాను. 1 కప్ తీసుకున్నాను పసుపుకి మాత్రము, కుంకానికి మాత్రం కొంచెం తీసుకుంటూ కలుపుకున్నాను అనమాట, నాకు చిన్న ముద్ద వచ్చేలాగా. చూసారంటే బాగా మీరు ఇలాగా నీట్ చేశారంటే మనకి ఎక్కడ పగులు లేకుండా నార్మల్గా ఫ్లాట్ ముద్ద వస్తుంది.
గాయస్, పసుపుతో అయితే ముద్ద చేశాను నేను ఇప్పుడే. అండ్ కుంకుమ వేసి ఇంకో ముద్ద చేద్దాం అనుకుంటున్నాను. అండ్ వైట్ కలర్లో చేసి దాన్ని గ్రీన్ కలర్ పెయింట్ వేద్దాం అనుకుంటున్నాను ఆకుల్లాగా. చూద్దాం ఎలా వస్తుందో.
సో చూసారంటే నేను ఎంతెంత సైజులో కావాలో ఒక ఐడియా తోటి నేను నీట్ చేసి పక్కన పెట్టుకున్నాను. నేను కూడా యూట్యూబ్లో వీడియోస్ చూసే చేస్తున్నాను, అది కూడా ఫస్ట్ టైం చేస్తున్నాను. నా దగ్గర కింద తమలపాకు లాగా పెట్టాలని ఫస్ట్ నేను ఒక కింద మూత తీసుకున్నాను అనమాట, గ్లాస్ మూత. అది దాన్ని వాడట్లేదు, అలాగే పెట్టినాను చాలా రోజుల నుంచి. నేను దాన్ని బాగా క్లీన్ చేసి కింద స్టాండ్ లాగా ఉపయోగించాను, ఎందుకంటే అది స్టాండర్డ్గా చాలా స్టాండర్డ్గా ఉంటుంది, మనం వినాయకుడిని పెట్టగా కదలకుండా ఉంటుందని అలా పెట్టి నేను కొంచెం గ్రీన్ పెయింట్ లాగా వేశాను, జాను వాళ్ళది వేసి అది ఎండలో పెట్టొచ్చాను అనమాట ఆరడానికి. ఈ లోపల నేను ఏం చేస్తున్నా అంటే కింద స్టాండ్ అనమాట, వినాయక కూర్చోడానికి స్టాండ్ చేస్తున్నాను. అండ్ 2 లెగ్స్ ఇవి సపరేట్ సపరేట్గా నేను సేమ్ క్వాంటిటీ ఆఫ్ టర్మరిక్ పిండి తీసుకొని సపరేట్గా చేశాను అనమాట. చూడండి ఎలా చేశానో, అంత పర్ఫెక్ట్గా అయితే రాలేదు. మీరు ఇది నేను చేసినప్పుడు కొంచెం వెట్గా ఉండింది కాబట్టి మనకి పగులు అనేది కనిపించలేదు. తర్వాత లాస్ట్కి అయ్యే కొద్దీ ఏమైందంటే మన పిండి ఎండిపోతే ఎలా అవుతుంది, కొంచెం పగుళ్ళు వస్తాయి కదా, అలాగే వచ్చింది. కాకపోయినా కానీ వినాయకుడు అయితే చూడడానికి ఎంత బాగున్నాడో అంత బాగున్నాడు అనమాట. చాలా చాలా బాగుంది. నేను రిఫరెన్స్ పిక్ అయితే అక్కడ పెట్టాను. మెయిన్గా ఒక విషయం చెప్పాలి, నేను వినాయకుడిని చేసేటప్పుడు అయితే ఎన్ని ఈగలు గైస్, ఎందుకంటే నేను దాంట్లో చక్కెర కలపడం వల్ల షుగర్ పౌడర్ అయినా యూజ్ చేయొచ్చు, షుగర్ అయినా యూజ్ చేయొచ్చు అనమాట. అందులో పిండి కదా, దాని మీద ఈగలు వాలుతూనే ఉన్నాను, ఇసురుకుంటూ చేసుకుంటున్నాను. చాలా చాలా కష్టపడ్డాను అనమాట. 1.5 అవర్ నేను కంప్లీట్గా కష్టపడ్డాను వినాయకుని కోసం. కానీ వర్త్ అనిపించింది. ప్రతిదానికి కొంచెం చెమ్మ చేసుకుంటూ అన్నీ జాయింట్ చేసుకుంటూ రండి, అప్పుడైతే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడైతే నెక్ పెట్టాలి. నా దగ్గర టర్మరిక్ పిండి కొంచెం తక్కువైంది, అందుకని కొంచెం చిన్న తలకాయ వచ్చిందనమాట.
ఏదో నా స్టైల్లో చేశాను గైస్.
ఇంకొంచెం పెద్ద తలకాయ వచ్చింటే బాగుందని నాకు అనిపించింది. తర్వాత చెవులు పైన కిరీటం పెట్టాను. జాను వాళ్ళ బొట్లు ఉంటాయి కదా, వాటితోటి నేను తిలకంని పెట్టాను. అండ్ రెండు మన తొండల దగ్గర ఉంటాయి కదా కొమ్ములు, వాటికి నేను ఏం చేశానంటే మన డీమార్ట్లో మన బ్యాగ్స్కి వేస్తారు కదా, వాటిని నేను కట్ చేసి, కొత్తది ఉంటే కట్ చేసి చిన్న చిన్నవి దంతాల్లాగా పెట్టాను. అండ్ ఇప్పుడైతే దేవుడి రూమ్లో పెట్టాలి కాబట్టి డైరెక్ట్గా తీసుకువెళ్ళి పెట్టకుండా కింద ముగ్గు వేసి దాని మీద బియ్యం వేసి పసుపు కుంకుమ వేసి వినాయకుడిని అయితే పెట్టాను అనమాట. వినాయకుడిని ఇలా పెట్టడం చాలా చాలా హ్యాపీగా అనిపించింది. బుధవారం రోజు పెట్టలేదు నేను, మంగళవారం రోజే పెట్టాను. గురువారం రోజు నిమజ్జనం చేయడానికి బాగుంటుందని చెప్పి 3 డేస్ ఉంచి నిమజ్జనం చేద్దామని అలా పెట్టాను.
ఫైనల్గా అయితే వినాయకుడిని కంప్లీట్ చేసి వినాయకుడిని ఇక్కడ పెట్టాను అనమాట. మంగళవారం, బుధవారం, గురువారం రోజు మనకు న్యాచురల్గానే వినాయకుడిని నిమజ్జనం చేద్దాము. గురువారం రోజు 3 డేస్ అనమాట. ఈరోజు ఏదైనా ఫ్రూట్స్ పెడతాము వినాయకుడికి ప్రసాదంగా ఈవినింగ్ దీపం పెట్టినప్పుడు, ఓకేనా? ఇలాగా ఉన్నాడు మా బుజ్జి వినాయకుడు. ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి గాయ్స్. స్కూల్ కూడా వెళ్తాను, కావాల్సిన సామాన్లన్నీ తీసుకొచ్చుకుంటాను అనమాట. రేపటికి ఏమేమి కావాలన్నీ తెచ్చుకుంటాను. అండ్ వినాయక చవితి వ్లాగ్ వచ్చి సపరేట్గా తీస్తాను గైస్. ఈ వ్లాగ్ మాత్రం ఓన్లీ ప్రిపరేషన్స్ వ్లాగ్ మాత్రమే. అండ్ ఈవినింగ్ నేను రేపటి ప్రసాదాలకి ఏమేమి ప్రిపేర్ చేస్తాను అనేది కూడా మొత్తం ఈవినింగ్ ఈ వ్లాగ్లోనే చూపిస్తాను. ఫుల్ వ్లాగ్ని మిస్ కాకుండా చూడండి.
సో ఇది గాయస్, నేను వినాయకుడిని పసుపుతోటి ఎలా చేశానో మీరు చూసారు కదా. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి వీడియోని, ఎవరికైనా షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు.
వడపిండి గాయస్ కొట్టి పెట్టేశాను అనమాట. ఉదయం నానబెట్టాను, 2 కప్పులు మినపప్పు నానబెట్టాను అనమాట. కొట్టి పెట్టేస్తాను, ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను.
ఇదే కాకుండా నేను ఎప్పటి నుంచో ఒక కోరిక గైస్, నాకు ఇంటి ముందు ఇలాగా డెకరేట్ చేయాలని చెప్పి. కానీ ఈసారి తేజతో మాత్రం నేను ఎట్లాగైనా తీసుకోవాలని చెప్పి పట్టు పట్టి తీసుకున్నాను. నాకు వచ్చి ఒక మాల 70 రూపీస్ పడింది. అలా కింద పూలు కూడా ఉన్నాయి కదా, తీసుకున్నాను. ఒక్కొక్క మాల 70 రూపీస్ పడింది. కింద గుత్తులు లేకుండా ఉంటాయి కదా, వాటికి మాత్రం 50 రూపీస్ పడింది అనమాట. ఈ మూడు ఇక్కడ వేసిన బయట వేసిన మూడు 70 రూపీస్ అండ్ లోపల వేశారనమాట రెండు, అవి రెండు 50 రూపీస్ పడింది. నాకైతే చాలా చాలా ఇష్టం ఇలా బయట గుమ్మానే డెకరేట్ చేయడం. మొన్న వరలక్ష్మి వ్రతం రోజు మీకు నేను ఆల్రెడీ వీడియో పెట్టుంటాను ఎలా డెకరేట్ చేశానని బయట. అండ్ ఇప్పుడు వచ్చి వాటికి కొంచెం ఎక్స్ట్రా కలర్ యాడ్ చేశాను. చాలా చాలా బాగుంది. మార్నింగ్ కానీ ఈవినింగ్ నైట్ అయినప్పుడు దీపాలు పెట్టినప్పుడు చాలా చాలా అందంగా అనిపించింది. దేవుడు రూమ్లో వచ్చి ఇవి పెట్టాను అనమాట, ఆరెంజ్. ఈను ఇలాగే వినాయక చవితికి ముందు రోజు ప్రిపరేషన్స్ చేసుకున్నాను. నేను వినాయక చవితి వ్లాగ్ కూడా కింద లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి, చూడని వాళ్ళు ఉంటే. సో ఇది గైస్ నా ప్రిపరేషన్స్ ఎలా ఉందో కమెంట్ చేయండి. Bye guys.